తేదీ 2025-05. జ్యోతిష నేపథ్యం. ఈ రోజున గురుగ్రహం ధనుస్సు రాశిలో ఉండటం వల్ల ఆధ్యాత్మికాభివృద్ధి, విజ్ఞానం పెరుగుతాయి. శని, రాహుకేతు ప్రభావం మీ జీవితంలో క్రమశిక్షణ, ప్రయాణాలు మరింత ప్రాముఖ్యం సంతరించుకుంటాయి. ముందరియు తాళ పని జాగ్రత్తతో పని చేయండి. డబ్బు ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యవహారాల్లో స్థిరత్వం ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి కాని లాభాలు కూడా ఉంటాయి. ఈరోజు అధిక రిస్కులు తీసుకోవద్దు. 4. సంబంధాలు. కుటుంబ సభ్యుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. మంచి సంభాషణలు, సహనను మీకు ఆనందాన్ని ఇస్తాయి. 5. ఆరోగ్యం. శరీర శక్తి మెరుగుతుంది, కాని ఒత్తిడి తగ్గించుకోవాలి. దీనిని ఈ రోజుకు శుభకార్యం పరిహారం: పుస్తకాలందరికీ దానం చేయడం, జపం చేస్తే మనసు ప్రశాంతి కలుగుతుంది. 7. ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, చట్ట, ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో నిపుణుల.